లిక్కర్ కేసులో సిట్టు మూడో ఛార్జ్షీట్ దాఖలు చేయబోతోంది. సోమవారం ఓ బ్రహ్మాండం బద్దలవ్వబోతోంది. ఓ కొన్ని అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. వైసీపీకి యమగండం. సోమవారం అన్న, మంగళవారం తమ్ముడు, వైసీపీ చాప్టర్ క్లోజు. ఓ బిగ్ బాస్ బట్టబయలు కాబోతూ ఉన్నారు. ఈ దిశగా వరుస పెట్టి కథనాలు, డిబేట్లు, బ్రేకింగ్లు వేసుకుంటూ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ మీడియా దీపావళి పండుగ రోజు టపాసులు కాలిపోతే తుస్సుమని వెళ్ళిపోతాయి చూడు. ఊర్లలో చెబుతున్నాయి, నాకరే ఇంత పెద్ద టపాకాయ ఉందిరా, పేలితే ఊరంతా శబ్దం అవుతుందిరా, ఏ నా కథ ఏందో తెలుస్తా రా రా ఊట ఆట అని చెప్పి ఊరి బయటకు వెళ్ళి దాన్ని ఇట్లా ముట్టిస్తే మొత్తం తుస్సని వెళ్ళిపోతున్నాయి ఏం లేకుండా. తాజాగా నిన్న సిట్టు సోమవారం రోజు దాఖలు చేసిన మూడో ఛార్జ్షీట్ తర్వాత వీళ్ళ పరిస్థితి కూడా నోట్లో నుంచి మాట రాకుండా అని చెప్పి అయిపోయారు. గాలిపోయిన బెలూన్ లాగానే ఏం డిబేట్ పెట్టాలి, ఏం చెప్పాలో దిక్కు తెలియక. సిట్టు వేసినటువంటి ఛార్జ్ షీట్ అందులో కొన్ని అంశాలని చెప్పి వీళ్ళు ఏదో రాయాలి కాబట్టి రాసుకుంటూ వచ్చారు. అవి కనుక చూస్తే అర్థమైంది, సిట్ ఇందులో ఏవైనా కనుక ఏమంటారు సీరియస్గా ఏం జరిగిందో వీళ్ళ ఆధారాలు సేకరించే కదా పక్కన పెడితే దీన్ని వీలైనంత వరకు డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళాలి. జగన్ గారి మీద, వైకాపా మీద వీలైనంత దుష్ప్రచారానికి మరింత కాలం దాన్ని ఈ కేసుతో ముడిపెట్టి లాగాలి. ఇప్పటికీ అరెస్ట్ అయిన వాళ్లకు బెయిల్ రాకుండా ఏదో విధంగా అడ్డుకోవాలి. ఇటువంటి ఓ 3-4 ఎత్తుగడలతోనే ముందుకు సాగుతూ ఉన్నట్లయితే కనిపిస్తుంది. మరి ఇప్పుడు మూడో ఛార్జ్షీట్ అనేసారు. మళ్ళీ అదే మూడో ఛార్జ్షీట్లు కూడా అవే ఏమున్నాయి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇంక వాళ్ళు ఎవరు వెంకటేష్ నాయుడు అట, వీళ్ళు మద్యం సొమ్ము వైకాపా అభ్యర్థులకు పంచారు, ఇక్కడి నుంచి అక్కడికి పంచారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళు ఇంకోరు కొన్ని ఆస్తులు కొన్నారు, అవి అనుమానాస్పదంగా ఉన్నాయి, దాని మీద విచారణ చేయాలి. మరి బేసిక్గా ఇన్ని రోజులు ఏం చేశారు, ఏం తేలే, ఏం ఫైండ్ అవుట్ చేశారు, ఈ అన్ని ఆధారాలతో ఛార్జ్షీట్ వేయలే, ఇంకా ఒకటో ఇంకో రెండో ఇంకో మూడో వేస్తామని చెప్పి చెబుతూ ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కొన్ని రోజుల నుంచి ఇదే ఫైనల్ ఛార్జ్షీటు అది ఇది అయిపోతుంది, బిగ్ బాస్ బట్టబయలు అయిపోతున్నాడు, బిగ్ బాస్ బయటకు వచ్చేస్తున్నాడు అన్నదో చెప్పుకుంటూ వచ్చారు. తీరా ఛార్జ్షీట్లు ఏమున్నాయి అంటే ఇప్పుడు మూడో ఛార్జ్షీట్ వేసిన తర్వాత కూడా సిట్ ఇప్పటి వరకు ఏం ఆధారాలను ఫైండ్ అవుట్ చేయలేకపోయింది. మనీ ట్రైల్కి సంబంధించి ఏమున్నాయి? నెక్స్ట్ మూడు మీరు చూడండి, రేపు ఎల్లుండే కొన్ని రోజులు త్వరలో ఏం చేస్తారు, అదిగో మేము ఈ ఆధారాలు దీన్ని ఫైండ్ అవుట్ చేయాలి, దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి అంటే వీళ్ళకి సంబంధించిన కొన్ని ఆస్తులు సీజ్ చేస్తామా అని చెప్పి వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తారు. అంతా వీళ్ళే కదా, వాళ్ళు కనుక సరే సీజ్కి ఆదేశాలు ఇస్తారు. అంతకుమించి ఏం జరుగుతుంది?
ఆస్తులు సీజ్ చేశారు కాబట్టి అది లిక్కర్ డబ్బులోనే సీజ్, వాళ్ళ ఆస్తులు సీజ్ సీజ్ అని వాళ్ళ పత్రికలో టీవీ ఛానల్లో పెద్దగా రాసుకోవడం కోసమని ఉపయోగపడుతుంది. ఇన్ని రోజులైంది ఆధారాలు లేక కోర్టు మన డిఫాల్ట్ బెయిల్ ఇచ్చి పంపించేశారు. ఇప్పుడు మూడో ఛార్జ్ షీట్లో కూడా అదిగో ఇది ఆధారం, ఇది నిరూపించాము, దీనికి ఇవన్నీ ఫైనల్గా ఇవి మేము తేల్చామని అటువంటివి ఏవీ లేవు. ఒక్క విషయానికి సంబంధించి కూడా వీళ్ళ ఆస్తులు కొన్నారు, అనుమానాస్పదంగా ఉన్నాయి, అదిగో వైకాపా అభ్యర్థులకు ఇంత డబ్బులు పంపించినట్లున్నారు, ఎక్కడ పంపించిన డబ్బు ఎక్కడ కనిపిస్తుంది, మనీ ట్రయల్ ఎక్కడ ఉంది, దానికి ఆధారాలు ఇటువంటివి ఏవీ లేవు. సో వరస అయితే సరే సిట్ అయితే వాళ్ళ విచారణ వాళ్ళు చేయనియండి, కానీ తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ పరిస్థితి అయితే వాళ్ళ ఛానల్, వాళ్ళ టీవీ ఛానల్ పరిస్థితి అంతే, గాలి పీకిన బెలూన్లు లాగా అయిపోయి పాపం మొహాలన్నీ చప్పగా వేసుకొని కూర్చున్నారు. సరే ఇంకా కొన్ని రోజులు మళ్ళీ ఒక రోజు రెండు రోజులు సైలెంట్ అయ్యి మళ్ళీ మొదలెడతారు, ఎందుకంటే వాళ్ళ పనే అది కదా.